కోల్కతా R G కార్ ఆసుపత్రిలో దారుణ హత్యాచారానికి గురైన జూనియర్ వైద్యురాలి కాల్ రికార్డులను, C.C.T.V దృశ్యాలను భద్రపరచాలని ఆమె తండ్రి C.B.Iకి లేఖ రాశారు. తన కుమార్తె హత్యాచారానికి గురి కావడానికి కొన్ని గంటల ముందు ఆమెతో ఫోన్లో మాట్లాడినట్లు ఆయన ఆ లేఖలో ప్రస్తావించారు. హత్యాచార ఘటనపై తాము రూపొందించిన నివేదికతో పాటు మృతురాలి తండ్రి రాసిన లేఖను సెప్టెంబర్ పదిహేడున జరిగిన విచారణలో సుప్రీంకోర్టు ముందు ఉంచినట్లు C.B.I అధికారి తెలిపారు. కేసు విచారణ తీరుపై బాధితురాలి తండ్రి ఆందోళన వ్యక్తం చేసినట్టు చెప్పారు. మృతదేహాన్ని గుర్తించిన సెమినార్ హాల్ C.C.T.V ఫుటేజ్ను జాగ్రత్తగా భద్రపరచాలని ఆ లేఖలో అభ్యర్థించినట్టు పేర్కొన్నారు. ఆగస్టు తొమ్మిది తెల్లవారుజామున జరిగిన హత్యాచార ఘటనలో ఆసుపత్రి విధుల్లో ఉన్న పలువురు ఇంటర్న్లు, వైద్యుల ప్రమేయం ఉన్నట్లు మృతురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. హత్యలో వారి పాత్రను గుర్తించడానికి తన కుమార్తెతో పాటు ఆ సమయంలో విధుల్లో ఉన్న వారి వివరాలను డ్యూటీ చార్టు ద్వారా తెలుసుకుని విచారించాలని లేఖలో కోరినట్టు C.B.I అధికారి చెప్పారు.